వర్షం అయితే ఫుల్గా పడిపోయింది, తడిసిపోయాను వెనక సైడ్. కొన్ని జనరేటర్లకి తాళం ఉంటుంది, కొన్ని జనరేటర్లకి స్విచ్ ఉంటుంది. కొట్టేసింది ఈరోజు వర్షం. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, రెండు జనరేటర్లు ఉన్నాయన్నమాట మా కాడ. అవి నైట్ పూట అయితే చెక్ చేసుకోవాలి, ఆన్ చేసుకొని డీజిల్ అవన్నీ చూసుకోవాలన్నమాట. ఇప్పుడు జనరేటర్ అయితే స్టార్ట్ చేసి చూద్దాం. ఇది స్టార్టింగ్లో ఇక్కడ ఉంటుంది అనమాట, ఇది లాగాలి. బల్బ్ వెలిగింది. ఇప్పుడు పక్కన నొక్కేది ఉంది, ఇది నొక్కితే స్టార్ట్ అవుద్ది. ఇది గట్టిగా లాగి పెట్టుకొని ఉంటే ఆగిపోతుంది అనమాట. ఇప్పుడు ఆపేయాలంటే ఈ స్విచ్ నొక్కేస్తే ఈ లైట్ ఆగిపోతే ఆగిపోయినట్టే. ఇప్పుడు ఇంకో జనరేటర్ చూద్దాం. సో ఫ్రెండ్స్ చూసారు కదా, అన్ని జనరేటర్లు ఒకలా అయితే ఉండవు తాళం స్టార్ట్ చేసేవి. దీనికైతే తాళం పట్టుకుని తిప్పుకొని ఉండాలి, అప్పుడు స్టార్ట్ అవుద్ది.
సరే ఆయిల్ లేదన్నట్టు కొట్టాలి ఇది చూస్తూ. జనరేటర్ ఆన్ అవ్వనప్పుడు అయితే ఇక్కడ ఆయిల్ కొంచెం లాగాలి అనమాట. ఇది లూజ్ చేసి పైకి లాగాలి ఆయిల్, తర్వాత స్టార్ట్ చేయడానికి స్టార్ట్ అవుద్ది. ఇలా కిందకి మీదకి అయితే లాగాలి ఎక్కువసేపు, చాలా గట్టిగా ఉంది. ఇప్పుడైతే స్టార్ట్ చేసి చూద్దాం. ప్రతి జనరేటర్కి ఇలాగ తాడైతే ఉంటుంది. కొన్ని జనరేటర్లకి తాళం ఉంటుంది, కొన్ని జనరేటర్లకి స్విచ్ ఉంటుంది. ఎవరు అన్న?
సరే సరే సరే. ఏ ఇప్పడం లేదా?
లేదు, ఇప్పుడే లేదు.
జనరేటర్ స్టార్ట్ చేయబోతున్నాను.
చేస్తేనే స్టార్ట్ చేసాను,
చేస్తివా? నాకు వినపడలేదు.
స్టార్ట్ చేసి వచ్చాను రెండు జనరేటర్లు కూడా.
సరే సరే.
వర్షం కొంచెం పెద్దగా ఉంది, అక్కడ పోయా అయిపోయినట్టు నా పని.
కేప్ వేసుకుని వెళ్ళాల్సిందే.
వర్షం పడదనుకున్నాను, వర్షం వెనక మొత్తం తడిసిపోయింది. దెబ్బేసింది ఈరోజు వర్షం తప్ప. తల మొత్తం తడిసిపోయింది.
హాయ్ హలో ఫ్రెండ్స్, మేతకెళ్ళి వచ్చాను. వర్షం అయితే ఫుల్గా పడిపోయింది, తడిసిపోయాను <laughs> వెనక సైడ్. అండ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ఆల్ ఆల్లో పెట్టుకోండి. Thank you.